ఒక కొబ్బరికాయ హార్త కర్పూరం అగరత్తులు అరటిపళ్ళు ఆ తర్వాత రెండు మూల మల్లెపూలు సత్యమావు గారు ఏం కావాలమ్మా కొబ్బరికాయ రెండు అరటిపళ్ళు ఆకు ఒక్క కర్పూరం అగరొత్తులు రెండు మూడు మల్లెపూలు నాకు మల్లెలొద్దు గులాబీలు ఇవ్వు నా గులాబీలంటే అసహ్యం బలుపులివు ఇదిగానమ్మా నాకు ఈ పది రూపాయలు వద్దు వేరే పది రూపాయలు ఇవ్వు బాగానే ఉంది కదమ్మా సరే తీసుకోండి నిచ్చని ఎవరి పేరుతో చేయాలమ్మా మా వారి పేరుతో చేయండి పేరు కానిస్టేబుల్ కృష్ణయ్య నెంబర్ రెండు వందల పదకొండు స్వామి వారికి ప్రత్యేకంగా ఏమైనా వినిపించాలా మా వారి త్వరలో ఎస్ఐ అవ్వాలని అర్చన చేయండి శుభం పూజారి గారు మా వారి పేరుతో కూడా అర్చన చేయండి అలాగే పేరు కోరిక చెప్పండి పేరు కానిస్టేబుల్ కిష్టయ్య నెంబర్ టూ వన్ వన్ త్వరలోనే ఎస్పి కావాలని అర్చన చేయండి శుభం అలాగే ఓం శ్రీ పరమేశ్వర ఉద్దేశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కానిస్టేబుల్ కృష్ణయ్య నంబర్ టూ వన్ వన్ ప్రమోషనార్థం పరమేశ్వర పూజ కరిష్యామి అదేమిటి ఇద్దరికి ఒకే పూజ చేస్తున్నారు విడివిడిగా చేయండి దీన్నే టూ ఇన్ వన్ పూజ అంటారమ్మా ఏమిటి ఇన్ వన్ పూజ ఆ పేరు గల పూజ నేను ఎక్కడా అవునమ్మా స్వామి ఇద్దరు పిల్లలు ముద్దుల స్వామి అంటే టూ ఇన్ వన్ కానిస్టేబుల్ కి కూడా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసు అంటే టూ ఇన్ వన్ కనుక అర్చన కూడా టూ ఇన్ వన్ చేస్తే చాలు ఓం గంగాధరాయ నమ ఈ కృష్ణ ఇవి నువ్వేనమాట ఎస్ సార్ నువ్వు ఏ స్టేషన్లోనూ పట్టుకొని పట్టుబడి కూడా పనిచేయడం లేదు ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్ ఎందుకు వస్తున్నాయి నీకు నిన్నారా సార్ నేను మిమ్మల్ని మర్యాదగా సార్ అని పిలిచాను సార్ అయితే నేను కూడా సార్ సార్ అని పిలవాలా పిలవకూడదు కదా నాకు మాటి మాటికి ట్రాన్స్ఫర్లు ఎందుకు వస్తున్నాయంటే ఒకసారి ఎస్ఐ గారు నన్ను బూతులు తిడితే మూతి పళ్ళు రాలగొట్టాను ఆ తర్వాత ఆయన కట్టుడు పళ్ళతో కాపురం చేస్తున్నాడు అలాగే ఇంకోసారి ఏం జరిగిందంటే ఇక చాలు మరైతే వెళ్ళొచ్చా సార్ వెళ్ళు థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ టూ టూ వన్ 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 అదే నాకు నా నెంబర్ సార్ అది సరే నేను ఒక ైట్ డ్యూటీలు వేయించుకుని రక్షించుకుంటున్నాను నువ్వు ఇద్దరు పెళ్లాలతో ఎలా నెగ్గుకొస్తున్నావా సార్ చలికాలంలో చెరులో దిగితే ఎలా ఉంటుంది సార్ నరాలు జీవున లాగి పళ్ళు టకటకా కొట్టుకుని వెన్నుముక్కు నుంచి వణుకు పుట్టుకొస్తుంది వస్తే వచ్చింది కదా అని ముక్కు మూసుకుని బుడుంగను మునిగారనుకోండి ఎలా ఉంటుంది ఆ నిండా మునిగిన వాడికి చలే చలేముంటుంది నా బొందా నా పరిస్థితి అదే ఒడ్డున ఉన్నవాడు బ్రహ్మచారి ఒడ్డు దాకా దిగినవాడు పెళ్ళైనవాడు హెడ్తో సహా మునిగినవాడు రెండు పెళ్ళాలు ఉన్నవాడు అది సార్ బాబు టూ వన్ వన్ గారు అదే నాకు మండుతి నువ్వు కూడా నన్ను తూయిన వన్ అని పిలుస్తావా అబ్బే లేదండి బాబు నేను టూ వన్ వన్ గారు అన్నాను లే టూ వన్ వన్ అని పిలిచావా మరి నాకు అలా వినిపించిందే దీన్నే బుజాల తడువు కూడా అంటారా అంతేనేమో బాబు నాకు ఇద్దరు పెళ్లాలేనండి పెద్ద పెళ్ళని లోపల లోపలెట్టేశారు ఆ లెక్కను చూస్తే మిమ్మల్ని కూడా లోపల లోపలయ్యాలి కదా అదే నాకు మండుద్ది నేను రెండో పెళ్లి చేసుకోవచ్చని నా పెళ్ళం పర్మిషన్ లెటర్ మీద సంతకం పెట్టిందిరా ఎదవా పది ఎదవా మాట్లాడేవాడి